హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బాయిలర్ చికెన్ పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బగార్ రైస్లో కూడా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గర దగ్గరగా నాటుకోడి టేస్ట్ వస్తుందన్నమాట. నేను చూపిస్తాను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. కావలసిన పదార్థాలు చూడండి. నూనె తగినంత, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నిటారుగా కోసుకోవాలి, అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్ట్, పసుపు తగినంత, ఇక గరం మసాలా అండి, ధనియాలు గరం మసాలా కలిపింది, కారం సరిపడా, ఉప్పు తగినంత. వీటన్నింటితో గుమగుమలాడే బాయిలర్ చికెన్ మిరియాలతో కలిపి చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్యాన్ పెట్టుకున్నాను, నూనె పోసుకున్నానండి. కొంచెం స్కిట్ అయింది, నూనె చాలా తక్కువగా పోసుకోవాలి. ఇక ఉల్లిపాయలు వేసి చూపిస్తున్నాను. ఉల్లిపాయలని దోరగా వేపుకోవాలి, ఎందుకంటే కొంచెమే నూనె పోసుకున్నాం కదా, నూనె ఉల్లిపాయలు తొందరగా మాడిపోతాయి అన్నమాట. అందుకే నిదానంగా మంట మీద వేయించుకోవాలి. అలా రెండు నిమిషాలు నిదానంగా వేగాలి. లైట్ బ్రౌన్ కలర్ రావాలండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు పోస్తాం కాబట్టి మనం చిటికెడు ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా మక్కుతుంది. మనం మిరియాల పొడి వేస్తాం కదండి, చాలా టేస్టీగా వచ్చి ఆ పులుసు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇక అల్లం వెల్లుల్లి ఎండి కొబ్బరి కలిపిన పేస్ట్ వేస్తున్నాను. అది మాడకుండా నిదానంగా కలుపుకోవాలి. రెండు చెంచాలు వేసుకున్నాను, ఎందుకంటే ఈ ఈ ఫ్లేవర్లన్నీ కలపడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం బగారా రైస్లో కలుపుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. ఇక పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు నిటారుగా చీల్చుకోవాలి. అలా నేను నూనె తక్కువగా వేసాను కదండి, మీకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. అలా నిదానంగా కలుపుకుంటే ఆ ఉల్లిపాయలో గుజ్జుతనం వస్తుందండి. కొంచెం రవ్వంతా పచ్చిమిరపకాయలకి ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే తొందరగా మక్కుతాయని పచ్చిమిరపకాయలు కూడా. ఇక నిదానంగా రెండు నిమిషాలు అలా వేగనిద్దాము. ఈ స్టైల్లో కూడా మీరు ట్రై చేసి చూడండి. ఒక చికెన్లోనే నేను చాలా రకాల రెసిపీస్ చూపిస్తానండి.
ఇక నెక్స్ట్ కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీరతో పాటు కరివేపాకు కూడా వేస్తాను. కరివేపాకు వేయడం వల్ల కూడా కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇక పసుపు పసుపు ఒక స్పూన్ వేసానండి. పసుపు పట్టించి వేసుకుంటేనే కొమ్ములు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో చాలా బయట కెమికల్స్ కలుపుతున్నారండి. మనం తినే ఫుడ్ అంతా కెమికల్స్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి మనం పసుపు పట్టించుకొని వేసుకుంటేనే చాలా ఆరోగ్యం. మీరు ఆ విధంగా ట్రై చేసి చూడండి. ఇక పసుపు పోపు చూడండి ఎంత లుక్కుగా ఉందో. చిన్నటి మంట మీద మనం వేయించుకోవాలన్నమాట. అలా రెండు నిమిషాలు వేగాక ఇక నేను చూడండి మీకు పోపు చూపిస్తున్నాను దగ్గరగా. అలా వేగిన తర్వాత ఇక నేను చికెన్ కడిగి చికెన్ వేసి చూపిస్తాను చూడండి. అలా నిదానంగా కలుపుకోవాలి, ఎక్కడా కూడా మాడలేదన్నమాట. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. నేను బాయిలర్ చికెన్ తీసుకున్నానండి. బాయిలర్ చికెన్లో కొంచెం కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది, అందుకే నేను నూనె తక్కువగా వేసుకున్నాను. ఆ నూనె తోలుకి, చికెన్ తోలులో నూనె ఉంటుంది కదండి, ఆ నూనె మనకి కర్రీలో నూనె తేలుతుందన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. అలా నిదానంగా ఉడకాలి, గడాబిడగా కలిపి కింద పడేసుకోకూడదు. వంట అంటే కొంచెం నిదానంగా చేసుకోవాలండి. పిల్లలు పెద్దలు అందరూ తింటారు కాబట్టి కొంచెం టైం పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇక చూడండి, అలా మధ్య మధ్యలో నేను వాయిస్ ఆపుతున్నానండి, మీకు కలిపే తవ్పిస్తుంది కదా. చూడండి సన్నటి సెగ మీద ఉడుకుతుంది కదా. ఇక మూత పెట్టుకుందాం. ఆవిరికి ముక్క మెత్తపడుతుంది చూడండి. మన వాటరు నూనె కూడా తేలింది చూడండి. అలా ఎందుకంటే బాయిలర్ చికెన్లో నూనె ఎక్కువగా ఉంటుందండి, కాబట్టి మనం నూనె తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే బగారా రైస్లో కూడా కొంచెం నూనె వేసుకుంటాం కదా, అది ఇది ఎక్కువైపోకుండా నేను అలా వండుతున్నానన్నమాట. అలా నిదానంగా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. ఇప్పుడు ధనియాల పొడి వేసాను. కొంచెం స్పైసీగా చేస్తానండి పులుసు అనగానే. చూడండి ధనియాల పొడి వేసాను. కొంచెం గరం మసాలా పొడి కూడా వేసి చూపిస్తాను, ఎందుకంటే నాటికోడి ఫ్లేవర్ రావాలనుకున్నాం కదండి, అందుకని ఇప్పుడు కొంచెం ధనియాల పొడి గరం మసాలా పొడి వేసాం కదా. అలా కలుపుకొని కొంచెం నిదానంగా కొంచెం ఆ ఫ్లేవర్ ముక్కలకు పట్టేలాగా ఉంచుకుందాం.
అలా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను. ఎందుకంటే వర్షాకాలంలో ఘాటుగా నాన్ వెజ్లో మిరియాల పొడి వేసుకొని తింటే ఆ టేస్టే అద్భుతంగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక పులుసు కూర అన్నాను కాబట్టి వాటర్ పోసుకుంటున్నాను. మనం పోసుకున్న మసాలాలు, ఉల్లిపాయ గుజ్జు అదంతా ముక్కలకు పట్టాలి. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేద్దామండి. ఇవన్నీ పీల్చుకునేదాకా ముక్కలు మనం నిదానమైన సెగ మీద ఉడికించుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇక కొద్దిసేపు అలా ఉడకాలన్నమాట. తర్వాత మనం మూతని పెట్టుకుందాం, ఆవిరి బయటికి పోకుండా, మసాలా వేసిన ఫ్లేవర్ బయటికి పోకుండా. ఇక చూడండి ఎలా ఉడికి నూనెతో ఎంత లుక్కుగా ఊపిస్తుందో. ఇప్పుడు కారం తగినంత వేసుకుంటాను. నేను మసాలాలు ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువగా వేస్తానండి. ఎందుకంటే కారం ఎక్కువ డామినేట్ చేయకుండా ఆ మిరియాల పొడి ఫ్లేవర్ తెలియాలని. చూడండి దగ్గరికి ఉడికి గుజ్జయిపోతుంది కదా. ఇప్పుడు చూడండి అలా నిదానంగా కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి చూపిస్తాను. కొత్తిమీరతో పాటు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. నేను చాక్తో కట్ చేసుకున్నాను కాబట్టి. చూడండి అలా నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కలు వేడిగా ఉంటాయి కాబట్టి చిమ్మి మొహం మీద పడే అవకాశం ఉంటుందండి. కాబట్టి వంట చేసేటప్పుడు చాలా నిదానంగా కలుపుకోండి. ఇక అలా రెండు నిమిషాలు మరిగించుకున్నాక మూత పెడతానండి. ఆవిరినయ్యాక ఇక వాటర్ పోసుకుందాం. చూడండి డైరెక్ట్గా వాటర్ పోసి ఉడికిచ్చాను, మీకు చూపిస్తున్నాను. లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మీకు అలా చూపించాను. ఇక చూడండి గుమ్మగుమ్మలాడే మిరియాలుతో వండిన బాయిలర్ చికెన్ చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత సూపర్గా కూడా ఉంటుందో బగారా రైస్లో వేసుకొని తింటే. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ కూరని చూడండి ఎలా ఒప్పిస్తుందో. స్టార్టింగ్లో మనం నూనె తక్కువగా వేసుకున్నాం కదండి. ఇక చూడండి నూనె మొత్తం క్లియర్గా తేలి బయటకు అవుపిస్తుంది కదా. ఇక మనం వేడి వేడి బగారా రైస్లో వడ్డించుకొని తిని చూద్దామండి. బాయ్.